Welcome to TPN Telugu 24 news channel.
Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం 2001-02 బ్యాచ్ వారు ప్రతి విద్యార్థి స్పాన్సర్ చేసిన పూర్తి ఫండ్ని స్టేజ్కి, షెడ్, చదువుల తల్లి సరస్వతి మాత స్టోన్ విగ్రహానికి, స్కూల్ కోసమే వెచ్చించాలనే నిర్ణయం తీసుకుని, ఆపై ఆ బ్యాచ్లో మెరుగ్గా సెటిల్ అయ్యే ఉన్న వాళ్ళు అన్ని ఈవెంట్స్ ఖర్చులన్నీ అడిషనల్గా డొనేట్ చేసుకుని కార్యక్రమాన్ని గ్రాండ్గా ప్లాన్ చేసుకుని అందరికీ ఆదర్శంగా నిలిచారు.
అని కూడా నేను కోరుకుంటున్నా. ఈ విషయంలో ముఖ్యంగా సాధారణంగా ఎలా ఏంటంటే మనందరి జీవితాల్లో ముఖ్యమైన మనుషులుగా పరిగణించేది మన తల్లిదండ్రులు, భార్యాబిడ్డలు, బంధువులు, ఇంకా స్నేహితులని పరిగణిస్తాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువు అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని పాలద్రోలి విజ్ఞానం అనే వెలుగును ప్రసాదించే మార్గదర్శి గురువు. మనల్ని లోకానికి పరిచయం చేసిన అమ్మ మొదటి గురువు అయితే మనకు నడక నేర్పిన మరియు మనల్ని తన భుజాలపై తనకంటే ఇంకా ఎంతో గొప్ప స్థాయిలో ఎదగాలని కోరుకునే రెండవ గురువు మన నాన్న. అలాగే ఆ తర్వాత విద్యాబుద్ధులు అందించిన ఉపాధ్యాయులను మూడో గురువులుగా పరిగణిస్తాం. అందుకే మన పెద్దలు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని అన్నారు. కావున మన అభివృద్ధి, మన జ్ఞానానికి, మన సంస్కారానికి, మన ఉన్నతికి కారణం అయినటువంటి మన గురువులకి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము. కానీ వారు చెప్పినటువంటి మంచి మాటల్ని చెవిన పెట్టి సమాజానికి ఎంతో కొంత సహాయం చేసి గురువుల రుణాన్ని తీర్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనందరం చాలామంది మంచి మంచి ఉన్నత జాబులు చేస్తూ మంచిగా సెటిల్ అయ్యారు. కాబట్టి ఏ దానం చేయకపోయినా విద్యాదానం అనేది చాలా గొప్ప విషయం కదా. మనకున్నంతలో పేద విద్యార్థులను కొంచెం హెల్ప్ చేస్తూ మంచిగా వాళ్ళకి తోడ్పడాలని నేను ఆశిస్తున్నాను.